గంధం ఎలా ఉందో, నువ్వుల్లో నూనె ఎలా ఉందో. ఇంకో మాట, కాష్ఠే అగ్నిం, చెట్టులో కొయ్యలో అగ్ని ఉందండి. వేదం చెప్పిన మాట ఏమిటో తెలుసా? అగ్ని అనడానికి, నీరు అనడానికి ఏమంటారు కెమిస్ట్రీ పరిభాషలో? H2O అంటారు. హైడ్రోజన్ 2 అణువులు, ఆక్సిజన్ 1 అణువు, అంతే కదా. ఇవి రెండు కలిస్తే H2O నీరు అయింది అన్నారు. అది వేదం ఎప్పుడో చెప్పింది, కొన్ని లక్షల ఏళ్ల క్రితం. ఆపోరగ్ని అగ్నేరాపక, అగ్ని నుంచి నీరు పుట్టింది అని చెప్పింది. తస్మాద్వాయ తస్మాదాకాశ సంభూతక ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాపక అభ్య పృథివీ పృథివ్యామోషధయక ఓషధీభ్యో అన్నం అన్నాత్ పురుష సవా ఏష పురుషోన్నరసమయక ఇత్యుపనిషతు అని ఉపనిషత్తు చెప్పింది. అగ్నేరాపక, ఆకాశం నుంచి వాయువు పుట్టింది, వాయువు నుంచి అగ్ని పుట్టింది, అగ్ని నుంచి నీళ్లు పుట్టి, అగ్ని నుంచి నీళ్లు పుట్టమేంటి మనం ఆశ్చర్యంగా ఉంటుంది. వేదాన్ని ఏమంటాం మనం? ఆ రోజుల్లో అలా ఆ రోజుల్లో భావించడం కాదు నాయనా, అది శాస్త్రం. నీ ఇంగ్లీష్ ఏం చెప్పింది ఇక్కడ Science? H2O అన్నారు. హైడ్రోజన్ అంటే తనంత తాను మండిపోయే వాయువు, ఆక్సిజన్ అంటే మండడానికి సహకరించే వాయువు. తనంత తాను మండిపోయే వాయువు 2 అణువులు, మండడానికి సహకరించే వాయువు 1 అణువు కలిపి నీరు పుట్టిందంటే అగ్ని నుంచి నీరు పుట్టినట్టు కదా అజ్ఞానం. కానీ H2O అంటే 2 అగ్నులు, హైడ్రోజను అగ్నిమయమే, ఆక్సిజను అగ్నికి సహకరించేదే. అగ్నికి సహకరించే వాయువు ఒకటి, తనంత తాను అగ్నిగా మారిపోయి కాలిపోయే వాయువు ఒకటి. ఈ రెండింటి నుంచి నీరు పుట్టిందంటే అగ్ని నుంచి నీరు పుట్టినట్టే కదా. అగ్నే రాపక అంటే హిందూ మతం, H2O అంటే Science. నీ అజ్ఞానానికి నమస్కారం. సంస్కృతంలో చెప్పినంత మాత్రాన మతం అంటే ఎలాగండి? అది విజ్ఞానం కదా. అది మన వాళ్ళు చెప్పారు, అందుకే చెబుతున్నాడు ఇక్కడ. కాష్టే అగ్ని, చెట్టులో అగ్ని ఉందండి. ఎలా దొరుకుతుంది? చెట్టులో అగ్ని లేకపోతే, ఇప్పుడంటే అగ్గిపెట్టెలన్నీ వచ్చాయి కానీ పూర్వం యజ్ఞం చేసినా ఏం చేసినా కట్టెన కట్టె మధించడమే కదండి. మరి మధిస్తే అగ్ని వచ్చిందంటే లోపల అగ్ని లేకుండా బయటికి అగ్ని వస్తుందా? అంతేకాదు, చెట్టులో